అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అసలు జో రూట్కి ఏమైంది, ఏంది మనిషా ఇతని యంత్రమా అన్నట్టుగా తన ఆట కొనసాగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకప్పుడు వన్డేలో విరాట్ కోహ్లీ ఎలా సెంచరీలు చేసిండో అంత సింపుల్గా నీళ్ళు తాగినంత ఈజీగా సెంచరీ మీద సెంచరీ కొట్టి ఔరా అనిపిస్తుంది చెప్పుకోవాలి. అయితే శ్రీలంకతో జరుగుతున్నటువంటి రెండవ టెస్ట్లో ఫస్ట్ మరి సెకండ్ ఇన్నింగ్స్లో మరి అద్భుతంగా సెంచరీలు కొట్టి ఔరా అనిపించుడు. ఒక టెస్టు మ్యాచ్లలో ఒకే టెస్టులలో వరుసగా బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు కొట్టిన ఆటగాడిగా మనోడు ఇప్పుడు చరిత్ర సృష్టి అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి తనకే సాధ్యమైన రీతిలో రికార్డుల మీద రికార్డులు కొడుతున్నటువంటి మన రూటు అయితే రికార్డు స్థాయిగా ఆడుతున్నటువంటి జో రూట్ ప్రభావం అయితే మామూలే అని చెప్పుకోవచ్చు. అయితే సచిన్ రికార్డు దగ్గరలో తప్పకుండా తను ఛేదిస్తారని చెప్పినటువంటి అభిమానులకి ఇది నిజమే కావాల్సిందని చెప్తున్నారు. అయితే టెస్ట్ ఫార్మాట్ని ఎక్కువగా ఆడే మన జో రూటు తన రీతిలో అద్భుతమైన ఫామ్లో అదరగొడుతున్నాడని చెప్పుకోవాలని చెప్పడం ఎటువంటి సందేహం అని చెప్పుకోవచ్చు. కేవలం ఇంకా పద్నాలుగు అంటే పదహారు సెంచరీలు కొడితే సచిన్ రికార్డు కొట్టే కొల్లగొట్టే ఛాన్స్ ఉంది. వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటికి ముందు మన జో రూట్ కేవలం పదహారు పదిహేడు సెంచరీలోనే ఉండేది. విరాట్ కోహ్లీ ఇరవై ఏడు సెంచరీలు ఉంటే మన జో రూట్ మాత్రం మరి పదిహేడు సెంచరీలు ఉండే. అంటే విరాట్ కోహ్లీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సెంచరీల దగ్గర ఉంటే మనోడు ఏకంగా ముప్పై నాలుగు సెంచరీలు అంటే మ్యాక్సిమం పదహారు సెంచరీలు తాను వ్యక్తిగతంగా గత టూ త్రీ ఇయర్స్ నుంచి కొట్టాడంటే ఇంకొక మూడు సెంచరీలు కనుక తప్పకుండా తను ఆడితే సచిన్ రికార్డు కొల్లే కూడా ఛాన్స్ అని చెప్తున్నారు. వాస్తవానికి తను ఉన్నటువంటి ఫామ్ అలాంటని చెప్తున్నారు. వాస్తవానికి టన్నుల కొద్ది పరుగులు ఇస్తున్నటువంటి జో రూటు ఇవాళ ఆడిన ఇన్నింగ్స్ అయితే తన కెరీర్లో బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సెంచరీలు ఇంత ఈజీగా కొట్టొచ్చా అని చెప్పి అవలీలుగా ఆడుతున్నాడు జో రూటు. తనకే సాధారణ రీతిలో ప్రస్తుతం తరంలో టాప్ ప్లేయర్గా ఉన్నటువంటి జో రూట్కే సాధ్యం చెప్తున్నారు ఫ్యాన్స్.